కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో చోరీ జరిగింది. చనంగారి అంజయ్య సోదరి మరియు తల్లి సాయమ్మ ఇతర కుటుంబ సభ్యులు రాత్రిపూట ఉక్కపోత ఉండడంతో కింద ఇంటికి తాళం వేసి పైన దాబాపై పడుకున్నారు. అర్ధరాత్రి సమయంలో తాళాలు పగలగొట్టి దొంగలు ఇంట్లో చొరబడి సుమారు 12 తులాల బంగారం, 20 తులాల వెండి, 21,000 నగదు ఎత్తుకెళ్లినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. సిఐ అశోక్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎవరూ కూడా ఇంటికి తాళాలు వేసి అజాగ్రత్తగా ఉండకూడదని, డాబా పైన పడుకున్న, ఆరు బయట పడుకున్న, ఇతర గ్రామాలకు వెళ్లినా తగు జాగ్రత్తలు తీసుకోవాలి అని ప్రజలకు సూచించారు. అనుమానాస్పద వ్యక్తులు కనబడితే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి మరియు బంగారం, వెండి, డబ్బులు ఉంటే బ్యాంకులో పెట్టుకోవాలి అని ఈ సందర్భంగా సూచించారు.
అడుగు అంతే.
అదే నాయ్యా, నాయ్యా, నేను ఎంత పని చేసుకుంటే నాయ్యా నేను.
ఈ సాయవ్వ అనే 60 ఇయర్స్ వృద్ధురాలు తన ఇంట్లో నిన్న తన కూతురు రావడం వల్ల కూతురు మరియు ఈమె ఇద్దరు కూడా రాత్రిపూట భోజనం చేసిన తర్వాత రాత్రి 10 గంటల సమయంలో ఇదే ఇంటి పైన తాళం వేసుకొని బిల్డింగ్ పైన వెళ్ళి పడుకోవడం జరిగింది. తర్వాత ఉదయం 6:30 ప్రాంతంలో కిందికి వచ్చి చూసుకునేసరికి వారి తలుపులు పగలగొట్టబడి, బీరువా తాళాలు కూడా పగలగొట్టబడి దాంట్లో ఉన్న విలువైన బంగారు ఆభరణం చోరీ చేయడం జరిగింది. ఇది మాత్రం రాత్రి వేళల్లో బిల్డింగ్ పైన పడుకోవడం వల్లనే జరిగిందని తెలుస్తున్నది. పట్టణంలో అందరికీ కూడా తెలియజేసింది ఏంటంటే గ్రామాలు మరి పట్టణంలో అందరికీ కూడా వారు రాత్రిళ్ళు జాగ్రత్తగా ఉండాలని, వారి యొక్క బంగారు ఆభరణాలు బ్యాంకులో కానీ వారికి సేఫ్టీగా చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఏదైనా సమాచారంగా ఎవరన్నా రాత్రి వేళల్లో అనుమానాస్పదంగా వాళ్ళ ఇంటి దగ్గర సంచరించినట్లయితే ఇమీడియట్లీ మా పోలీస్ వారికి డయల్ 100 ద్వారా కానీ మాకు ప్రత్యక్షంగా కానీ ఫోన్ చేసి తెలియపరచాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.